హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము మంచిగా ఉన్నాం. ఈరోజు మనం రామారెడ్డి దగ్గర కాలభైరవ టెంపుల్కి వచ్చినాము. ఈ గుడి గురించి వీడియో ఆల్రెడీ నేను చేసి ఉన్నా, లింక్ కమెంట్లో పిన్ చేసి పెడతాను, చూడండి. అందుకే ఇవాళ మళ్ళీ ఏం వీడియో తీయలేదు. దర్శనం చాలా బాగా అయ్యింది. ఇప్పుడు మనం ఇంకొక టెంపుల్ గురించి తెలుసుకున్నాం, అక్కడికి వెళ్తున్నాం, భిక్కనూరు సిద్ధరామేశ్వరాలయం దగ్గరికి.
అయ్యో, నేను వేసుకొచ్చింది ఒకటి, ఇప్పుడు ఇంకోటి తీసుకున్నానా?
లాస్ట్ టైం వచ్చినప్పుడు మా మమ్మీతో వచ్చినాం ఇక్కడికి. సేమ్ ఇక్కడనే దర్శనం చేయించుకొని పట్టుకొని పోయినాం మమ్మీని. ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటంటే, ఇప్పుడు ఇట్లా కుక్కల రూపంలో మనం ఎక్కడ ఉంటే ఆడికి వస్తుంది. ఇవాళ మాకి కుక్క మా వెనకాల వెనకాలనే తిరుగుతుంది. అప్పటి నుంచి భయమై పో పో చూచు అన్నా కూడా అది వదులుతలేదు మా ఇద్దరిని, ఇక్కడిక్కడనే తిరుగుతుంది. అశు కానీ ఇక్కడ దేవుడిది బ్లెస్సింగ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళ దగ్గరనే అట్లా కుక్క తిరుగుతుంది అని తెలిసినాక we felt so blessed. Last వీడియోలో కూడా, అంటే ఇది ఎప్పుడైతే ఈ కాలభైరవ టెంపుల్కి వెళ్ళినామో అప్పుడు కూడా చెప్పి ఉండొచ్చు నేను. ఇక్కడ మాచిరెడ్డి క్రాస్ రోడ్స్లో ఇట్లా మక్క రొట్టెలు చాలా ఫేమస్. ఎట్లయినా లంచ్ టైం అయింది కదా అని మేము ఆగేసి అక్కడ మక్క రొట్టెలు తినేసినాం విత్ కారం, గొడ్డు కారం. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే, అంటే ఆ టెంపుల్కి విజిట్ చేసినప్పుడు కంపల్సరీ ఇక్కడ ట్రై చేయండి. నాకు అవుతుంది.
ఏం చేస్తున్నావు?
రొట్టెల కోసం వెయిట్ చేస్తున్నాం.
ఏం స్పెషల్?
అల్లం వెల్లిపాయ స్పెషల్, ఎల్లిపాయ మిరం స్పెషల్. ముక్కు కారుతుంది.
అది చూపెట్టమ్మా కారం మూతది.
కారం గొడ్డు కారం, గొడ్డు కారమే, గొడ్డు కారం. అక్కడ దర్శనం అయిపోయి రొట్టెలు తిన్న తర్వాత మనం భిక్కనూర్ సిద్ధరామేశ్వరాలయం టెంపుల్ కోసం అంటే తెలుసుకొని చూడ్డానికని వెళ్ళినాము. యాక్చువల్లీ మేము గూగుల్లో సెర్చ్ చేస్తే అది 1 to 4 PM, 1 PM to 4 PM temple బంద్ అవుతుంది అంటే అలా టైం పాస్ చేసుకుంటూ వచ్చినాం. కానీ వచ్చి చూసేవారికి ఇక్కడ సిచ్యువేషన్ అంటే అక్కడ కథనే వేరు ఉన్నది ఆడ. ఇది కాదు, ఇంకా ముందుకు పోవాలా. ఇది ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ గుడి ఇది.
ఎల్లమ్మ ఫేమస్ అయింది.
ఇవాళ ఏమన్నా జాతర కావచ్చు ఇక్కడ.
మరి అదేదాకా వీళ్ళకు టైం అయింది ఆయన.
నల్ల పోషమ్మ పక్కకి జరగా. అంటే జరుగుతుంది.
కొంచెం పక్కకు నుండి మొక్కురమ్మా డబ్బులు.
ఇక్కడ ఎల్లమ్మ గుడి పక్కనే పెద్దమ్మ గుడి ఉంది. ఇంకా వచ్చినాం కదా అని అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాం. ఈ అమ్మవారి కళ్ళు దగ్గర నుంచి చూడండి.
ఫోన్పే హుండీకి ఫోన్పే.
రా. మా ఆశీష్ సర్ప్రైజ్ అయ్యింది, ఇక్కడ హుండీకి ఫోన్పే స్కానర్ పెట్టిండ్రని. అక్కడ చెట్టు కింద రెండు కార్లు ఆగినాయి,
వండుకున్నారు కావచ్చు.
వంట చేసుకున్నట్టున్నారు. మనకు దొరుకుతారా? దొరికేలా ఉన్నారు, దొరికారు.
చీరలు ఉన్నాయి మంచిగా.
ఇక అన్నీ పట్టుకపోయినట్టున్నారు. సిమెంట్ చైర్లా కామారెడ్డి నుంచి ట్రైన్ పెట్టుకుని వెళ్దామా మరి?
జాతర లెక్కనే ఉంది కదా,
బండ్లందరూ పెట్టిరు.
ఆడ కూడా పెట్టుకున్నారు.
ఎట్లుందో మరి.
హలో దోస్తులు, మళ్ళా హలో చెప్తున్నా. ఇప్పుడు అక్కడ ఎల్లమ్మ గుడి దగ్గర అడుగుతే తెలిసింది గింతమంది రష్ ఉన్నారు ఏంది వాళ్ళ జాతర జాతరలా ఉంది అని. అంటే శ్రావణ మాసంలో లాస్ట్ సోమవారం కాబట్టి అక్కడ ఇక్కడ భిక్కనూర్ సిద్ధరామేశ్వర ఆలయంకి వచ్చినాం మనం ఇప్పుడు. భిక్కనూర్
శ్రీ సిద్ధరామేశ్వర స్వామి స్వయంభూ మహాక్షేత్రం భిక్కనూర్.
మహాక్షేత్రం బిక్కనూర్కు విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం
చిన్న
వచ్చేయండి, ఇటే రండి, ఇటు బాగానే ఉన్నది జాగా.
సుస్వాగతం.
ఓకే.
This fellow కనబడడంటే వినబడుతుండు మనకు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నో ఐడియా ఇక్కడ ఇంత గ్రాండ్ గా చేస్తారు అని. ఎందుకంటే ఇక్కడ చూస్తే జాతర టైప్ లోనే ఉంది. చూసి తెలుసుకొని వచ్చినాము. కానీ ఏంటంటే ఇవాళ శ్రావణ మాసంలో లాస్ట్ సోమవారం కాబట్టి జబర్దస్త్ జాతర ఉన్నది ఈడ. మొత్తం టేలాలు, టెంట్లు. పదండి, నేను చూస్తున్నా, మీకు కూడా చూపిస్తా ఇవాళ. జాతరమ్మ జాతర, కూలి జనం జాతర అమ్మదా. మోక్షగానికి ఇక్కడ నన్ను ఏమన్నా బొమ్మలు కనబడతాయి చూడాలా. మొన్న యాదగిరి గుట్టలో తీసుకోలేదు. అబ్బబ్బబ్బబ్బా, ఉద్దరే మొత్తం పార్కింగ్.
నీడ
ఇవన్నీ స్టాల్స్, బొమ్మలు ఉన్నాయి రే.
నీడ లేదుగా,
నీడంటే గక్కడ గాయన దగ్గర కార్ పక్కననే నీడ, లేకుంటే అదంతా నీడనే. అవన్నీ ఆడంతా వేసుకొని కూర్చొని తింటుండ్రు. ఇక్కడ వెలిసిన shiva స్వయంభూ. ఇప్పుడే రాంగ రాంగ చూసుకుంటూ వచ్చాము అసలు ఏంటి గుడి స్పెషాలిటీ అని.
పెట్టేస్తాం.
ఏడంతస్తుల రాజగోపురం అది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలశం ఉంటదంట. ఫుల్ స్టాల్స్, జాతరనే అసలు అయితే ఇవాళ ఇక్కడ. కాకుండా ఫస్ట్ టైం చూద్దాము లేకుంటే ఏదో లే అని ఎక్కడెక్కడికైతే మేము పోతున్నామో అక్కడక్కడ బ్రహ్మాండమైన దర్శనం జరుగుతుంది. పదండి గుడిని చూద్దాం.
వీళ్ళ అరేంజ్మెంట్స్ తిరుపతిలో ఇట్లానే ఉంటాయి. దేవుని దగ్గర పోయిన కాళ్ళు కడుక్కొని ఇటు ఎక్కి పార్వతి సిద్ధరామేశ్వర గుడి ప్రెమిసెస్ చాలా పెద్దగా ఉంది. వాళ్ళు దిగితే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఇక్కడ పెట్టిన వే ఇది.
శివాలయం ఉంది కదా, తీసుకోవద్దా? ఇది దాదాపు శివాలయం పోతున్నాం అంటే ఫిక్స్ చేయాలి.
ఎంత పెద్ద నంది. ఇక్కడున్న ఈ ఆర్కిటెక్చర్ చూస్తే సేమ్ గోల్కొండ ఫోర్ట్ లోపల కూడా ఇట్లనే ఉంటుందని అన్నారు. ఇది ఇక్కడ ఉండే శివలింగం. శివలింగం లోపలికని ఉంటుంది, దానిపైననే ఇట్లా సైడ్కి ఇది ఉంటుంది. చెప్పడం ఏంటంటే ప్రపంచంలో ఇదే ఫస్ట్ అని ఇక్కడ వాళ్ళు చెప్పిండ్రు, మనకంత ఐడియా లేదు.
ఆనలా.
ఫ్రెష్ ఉన్నాయి వాటర్. అశు ఇక్కడ కనిపిస్తుంది మూలబావి అంట. ఇక్కడ గుడి ఎప్పుడైతే స్టార్ట్ చేసిండ్రో అప్పుడు తవ్వి పెట్టిండంట. అంటే ఆల్మోస్ట్ 700 ఇయర్స్ నుంచి ఎంత ఎండాకాలం అయినా కూడా, ఎంత కరువు వచ్చినా గుడి మాత్రం, బావి మాత్రం ఎండలేదు. సో ఇక్కడ వీళ్ళు దీన్ని చాలా పవిత్రంగా కొలుస్తూ, అంటే పెద్ద మాట కాదు కానీ వాళ్ళు డ్రింక్ చేస్తారు ఇక్కడవి, మేము కూడా తాగాము. పక్కన ఇట్లా ఫుల్ స్పేస్ సత్యనారాయణ వ్రతాలకు కావచ్చు. దత్తాత్రేయుడు ఉన్నాడు ఇక్కడ. ఆ హాల్ అయితే ఏదైతుందో అది అన్నదానం జరుగుతుంది శ్రావణ మాసంలో ఎవ్రీడే, మిగతా అప్పుడు ఓన్లీ సోమవారం. How was your feeling?
జాతర
ఎట్లా అనిపిస్తుంది?
సూపర్.
ఆ చెట్టు చూడు ఎట్లుందో. ఏవి కాదు, మేడి పండ్లు, ఉసిరికాయలు కాదు అవి, మేడి చెట్టు. ఫోటో తీస్తలేనే బాబు, వీడియో తీస్తున్నా. రజిత thanks, నువ్వు చెప్పబట్టే ఈ గుడి ఉందని తెలిసింది. ఇవాళ వచ్చినాము, ఇవాళ శ్రావణంలో లాస్ట్ సోమవారం అంతా మంచిగా దర్శనమైంది. శ్రావణ మాసం మొత్తం ఇక్కడ అన్నదానం జరుగుతుంది, మిగతా టైమ్స్లో ఓన్లీ సోమవారం అన్నదానం జరుగుతుందంట. మేము తినేసినాం కూడా ఇక్కడ. స్టోరీ వచ్చేసి ఇక్కడ సిద్ధగిరి రామగిరి అని ఇద్దరు మునులు తపస్సు చేసుకున్నప్పుడు ఒక ఆవు వచ్చి ఒక పుట్ట దగ్గర పాలు వదిలేసి వెళ్ళిపోతుంటే ఏంది ఈ స్పెషాలిటీ అని వచ్చి చూస్తే వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసిందంట, అంతే లింగం బయటికి వచ్చింది, దానికి వాళ్ళు గుడి కట్టిండ్రు. అండ్ ఈ గుడికి ఆల్మోస్ట్ 500 to 700 years old అన్నమాట ఇది. ఇంకా ఏం చెప్పిండ్రు, మూలబావి చూపించినా కదా, అది కూడా 700 years old. ఇప్పటికీ ఒక్కసారి కూడా ఎండిపోలేదంట. అందుకే వచ్చిన వాళ్ళు కంపల్సరీ అక్కడ వాటర్ తాగుతారు. స్నానాలు చేసే వాళ్ళకు అక్కడ పక్కన డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. మొండి రోగాలు ఏవైతే ఉంటాయో పోకుండా అవి క్యూర్ అవుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అండ్ ఇక్కడ ఉన్న పాము పుట్ట ఎక్కడైతే ఆ లింగం దొరికిందో అది స్టిల్ ఉందంట. అంటే లైక్ సిమెంట్ తోని వేసినట్టు పెట్టిండ్రు, మాకు కనబడలేదు ఎక్కడుందో. లాస్ట్ సోమవారం శ్రావణం కాబట్టి చాలా మంది వస్తారని జాతర పెట్టారు ఇక్కడ. ఇంకేం విశేషాలు? ఆ ఇద్దరు మునులు వాళ్ళకి కనబడి వాళ్ళే గుడిని డెవలప్ చేసింది కాబట్టి ఈ గుడి పేరు సిద్ధరామేశ్వరాలయం. ఇది ఎక్కడుందంటే భిక్కనూర్, కామారెడ్డి దగ్గర. ఎవరైనా వచ్చే వాళ్ళు మండే రండి, జనాలు ఉంటారు, లేకపోతే నాకు తెలియదు పరిస్థితి ఏంటని. ఓకే, మన గాయస్ అక్కడ వెయిట్ చేస్తున్నారు, పదండి పోదాం.
అమ్మా
నిజంగానే ఆయన ఎవరో చెప్పినట్టే ఎక్స్ప్లెయిన్ చేసిండంటే చుట్టూరంగా పొలాలు ఉంటాయి, మధ్యలో ఒకటే ఒక డాంబ అదే ఈ రోడ్డు ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది చెప్పాడు. క్యాప్చర్ వస్తుందంటవా? వస్తుంది రెయిన్బో. రెయిన్బో రండి, ఇప్పుడే వచ్చాము, 8:30 అవుతుంది, మళ్ళీ పోతున్నాం. ఎందుకంటే మా మోక్షగాన్ని ఫస్ట్ కృష్ణాష్టమి. పాపం మేము తొందర వస్తే వాడిని రెడీ చేద్దామని అనుకున్నా, కానీ లేట్ అయిపోయింది. ఏం చేసేది లేదు. ఇప్పుడు వాడు రెడీ అయిన వాడినన్నా చూసుకోవాలి దగ్గర నుంచి అని ఇప్పుడు మళ్ళీ పరుగు పరుగున వచ్చి మొహం కడుక్కొని అలా బుయ్యని రామ్నగర్ పోతున్నా. మీకు కూడా చూపిస్తానండి వాడు ఎంత అందంగా రెడీ అయినా.
ఆడ ఫుల్ లైన్ ఉంది, పెద్ద లైన్ ఉంది ఆడ.
గుడికి తీసుకోయాలి. పోదాం అక్క, అక్కడ మస్తు మంది ఉన్నారు గోపికలు.
అఖిల్ గారు చెప్పిండు పెద్ద లైన్ ఉంది అన్న.
అక్క వీడియో వస్తుందా?
మా చిన్ని కృష్ణయ్య కోసం ఒక గోపికను ఎత్తుకుతే ఆ గోపికమ్మ వచ్చి నా సంకెక్కుతా నా దగ్గరకు వచ్చింది. సో ఇట్లా జరిగింది మా కృష్ణాష్టమి. అట్లనే మా మోక్షగాని 7th month birthday కూడా ఇవాళ. విష్ చేయండి, బ్లెస్ చేయండి. ఈ వీడియోకి ఇంతే సంగతులు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో షేర్ చేయండి, కమెంట్లో హాయ్ హలో ఏదో ఒకటి చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. Thanks for watching my video.